ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా అందరికీ ఉపకారి అని భక్తుడు చెబుతా ఉన్నాడు. ఆయన మనల్ని పుట్టించిన దేవుడు, మనకు జీవమునిచ్చిన దేవుడు, ఆత్మనిచ్చిన దేవుడు ఆయన యెహోవా. ఆ యెహోవా దేవుడే మానవుల రక్షణార్థమై ఈ భూమికి మానవుడిగా వచ్చాడు. కనుక యేసుక్రీస్తుగా వచ్చినటువంటి దేవుడు మనుషులందరికీ ఆయన ఉపకారం చేసిండు. ఎవరిని దూషించలేదు, ద్వేషించలేదు, అవమానపరచలేదు, కష్టపెట్టలేదు, బాధించలేదు. ప్రతి వారికి ఉపకారం చేసిండు యేసయ్య. అందుకే మనుషులందరికీ ఆయన ఉపకారి. అందుకే ఈనాడు ప్రభువును అంగీకరించిన నీవు, ఆయన కుమారుడిగా ఎంచబడుతున్న నీవు, ఆయన కుమార్తెగా పిలువబడుతున్న నీవు కూడా క్రీస్తు వలె ఉపకారం చేసే వ్యక్తి ఉండాలి. ఎందుకంటే ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను, దుష్టుల ఎడలను ఆయన ఉపకారి అయినాడు. కనుక మనము కూడా ఉపకారులమై ఉండాలి. మన జీవితంలో ఉపకారం చేయగలిగే మనస్సు మన దేవుంది. మనం కూడా అదే విధంగా ఉండాలి. ఎవరిని కష్టపెట్టొద్దు, ఎవరికి అపకారం చేయొద్దు. అపకారం చేసిన సౌలుకు దావీదు ఉపకారం చేసాడు, తన ప్రాణంను తీయలేదు. మనం కూడా అలాంటి మంచి మనస్సు గలవారమై క్రీస్తు వలె జీవించుటకు మనల్ని మనము సిద్ధపరుచుకున్నప్పుడు మన ఎడల మన యేసయ్య సంతోషిస్తాడు. ఆమేన్.